అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి కారణం అయితే కనుక జరిగిన నష్టం గురించి కాదు, ఇంకెప్పుడు ఇంకా ఎలాంటి ప్రాణ నష్టాలు జరగకుండా ఉండాలని కోరుకుంటూ నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. సో ఎంత బాధ వేస్తుందంటే నిజంగా నాకు ఏడుపు కూడా వస్తుంది. నేను మామూలుగానే చాలా ఎమోషనల్, ఇవి చూసినప్పుడు ఇంకా ఎమోషనల్ అవుతాను. అందుకే నేను ఇలాంటి వీడియోలు సహజంగా చేయడానికి ముందుకు రాను. కానీ ఈరోజు నేను ఎందుకు చేస్తున్నానంటే నాకున్న ఈ ఆవేదన నేను మీకు చెప్పాలి అని నేను ఈ వీడియో రికార్డ్ అయితే చేస్తున్నాను. యాక్చువల్గా నేను 2 సంవత్సరాల నుంచి తిరుపతిలో ఉంటున్నాను. మేము ఎప్పుడన్నా గుడికి వెళ్ళాలనుకుంటే ఇలాంటి రోజుల్లో అసలు ఎప్పుడు వెళ్ళాలనుకోము. ఈ వైకుంఠ దర్శనం అని అదని ఇదని మహా అయితే ఒకసారి బ్రహ్మోత్సవాలకి వెళ్ళాను తప్పితే ఇంకా మామూలుగా ఎప్పుడు వెళ్ళినా మామూలు రోజుల్లో పొద్దున్నే వెళ్ళి టోకెన్ తీసుకుని టోకెన్ దొరికితే ఎంత ఆనందం, ఎంత ఆనందం అసలు. విష్ణు నివాసంలో తీసుకుంటాము, శ్రీనివాస నిలయంలో, శ్రీవారి మెట్ల దగ్గర ఎక్కడైనా టోకెన్ తీసుకోవడం, వెళ్ళడం, అంతవరకు ఆ టోకెన్ దొరికితే చాలు అనే హ్యాపీనెస్. దేవుడు గొప్పోడే కాదన్ను, అలా తీసుకోవడం వెళ్ళడం సహజంగానే జరిగిద్ది. ఇలాంటివి చూస్తుంటే నిజంగా మనసుకి ఏమనిపిస్తుందో చెప్పనా? అసలు గుళ్ళకి రావడం అవసరమా? నిజంగా గుడికి రాకుండా ఉండకపోతే ఏమన్నా అవ్విద్దా? నిజంగా ఆ ఫీలింగ్ వచ్చేసింది. తప్పైతే క్షమించండి. ఎందుకంటే ఇప్పుడు తిరుపతిలో జరిగిన ఇన్సిడెంట్, వైకుంఠ దర్శనం అని 10 రోజుల దర్శనాల కోసమని జనాలు కుప్పలు కుప్పలు వచ్చేసారు. బైరాగ పట్టెడ పద్మావతి పార్క్ దగ్గర మెయిన్ జరిగిన తప్పు ఎవరి తప్పు అంటే ఖచ్చితంగా పోలీసులు ఎంత తప్పు ఉందో, నిర్వహించే వాళ్ళది ఎంత తప్పు ఉందో, మంది కామన్ పీపుల్ తప్పు కూడా అంతే ఉంది. యాక్చువల్గా వాళ్ళు నిన్న 10 గంటలకి లైన్లో నిలబడితే సాయంత్రం వరకు వాళ్ళకి తిండి కూడా పెట్టలేదంట. మరి ఏం చేస్తున్నారు ఈ గవర్నమెంట్ వాళ్ళు? ఏం పట్టి దేవాలయం గురించి ఇప్పుడు దేవుడు గొప్పోడైతే సరిపోద్దా? ఇట్లాంటి వాళ్ళు అందరూ కూడా గొప్పోళ్ళు అవ్వాలి కదా. అది కనీసం తినడానికి కూడా పెట్టలేదంట. 10ంటికి వెళ్ళి లైన్లో నుంచున్న వాళ్ళు సాయంత్రం వరకు కూడా ఒక్క రొట్టు మొక్క కూడా ఇవ్వలేదంటే వాళ్ళు తినటానికి మనుషుల్ని మనుషుల్లా చూస్తున్నారా, పురుగుల్లా చూస్తున్నారా అసలు? ఒక్క ఏదో ఎప్పుడు 7, 8కో ఎప్పుడో పాలు ఏయో తెచ్చారంట. ఎవరికండి నిండేది? ఒక ముద్ద అన్నం కూడా పెట్టనంత దిక్కుమాలిన స్థితిలో ఉందా నాకు రాష్ట్రం? నాకు అర్థం కాదు. సరే అయిపోయింది. బయట పద్మావతి పార్క్లో ఫస్ట్ 100 మంది వచ్చి అట్లా ఉన్నప్పుడు తర్వాత బలోమని 1000 మంది వచ్చేసి గేట్లు తీయట్లేదని వీళ్ళంతా గోల్ చేసేసి పంపించండి, క్యూ లైన్లో వదిలినా కూడా బతికేవాళ్ళు. సో మరి తప్పు ఎవరిది? వదలని వాళ్ళదేగా. ఇప్పుడు ఎవరో డిఎస్పీ సంథింగ్ ఎవరినో ఆయన నిర్లక్ష్యం ఉంది. ఇంకేం నిర్లక్ష్యం అంటే ఈ ప్రాణాలు వస్తాయా చెప్పండి? వదలలేదంట లోపలికి. ఆ కనీసం క్యూ లైన్లో వదులుంటే క్యూ లైన్లో వెళ్తుండే వాళ్ళు తోసుకునో గుద్దుకునో ప్రాణాలు ఉండే. వీళ్ళంతా పాపం అప్పుడుదా వెయిట్ చేసి అప్పుడు వచ్చిన వాళ్ళు గొడవలు దూకి అవి దూకి ఈ దూకి ఒకసారిగా మీద పడిపోయేసరికి చనిపోయారు. చాలామంది అస్వస్థతకు గురయ్యారు, చనిపోయారు కూడా. సో ఇప్పుడు నేను కొన్ని వీడియోస్ చూస్తుంటే ఒక అమ్మాయి ఎవరో లావణ్య అని చెప్పేసి ఒక అమ్మాయి, ఒక ఆవిడ ఏడుస్తున్నారు వాళ్ళ పిన్ని. అసలు ఎంత బాధేస్తుంది, ఒక కొడుకు తల్లి చనిపోయిందని, తల్లి కూతురు చనిపోయిందని, ఒక ఆమె నా భర్త చనిపోయాడని. సో బైరాగపట్టెడులో ముగ్గురు చనిపోయారనమాట. అలాగే విష్ణు నివాసం దగ్గర ముగ్గురు చనిపోయారు. దేవుడా, ఎన్ని ప్లేసుల్లో మనం వెళ్ళి టోకెన్లు తెచ్చుకుంటూ ఉంటాం కదా, నేనైతే అదే అనుకుంటున్నా, ఇంత ఘోరం జరిగిపోయింది ఏంటి అని చెప్పి. నిన్న చూస్తున్నప్పుడు న్యూస్లో ఏదో ఒక్కరు చనిపోయారు అట్లా మాట్లాడుతూ ఉన్నారు, కట్ చేస్తే ఆరుగురు చనిపోయారు. మాటలా చెప్పండి ఆరుగురు చనిపోవడం అంటే. సో అక్కడ ముగ్గురు, ఇక్కడ ముగ్గురు చనిపోయారు. సో ఫస్ట్ కేసు ఆ లావణ్య స్వాతి అంటే ఎవరో అమ్మాయి, అసలు భలే బాధేస్తుంది. ఆమె వైకుంఠ దర్శనానికి ఎప్పుడు వెళ్తావు కదా పిన్ని, నన్ను కూడా తీసుకెళ్ళని చెప్పొచ్చి వెళ్ళిపోయింది స్వర్గానికి అని ఆవిడ ఏడుస్తుంటే నేను చాలా ఎమోషనల్. అసలు అవి చూస్తుంటే నాకు ఏడుపు వచ్చేసింది. అందుకే నేను మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నా, దర్శనానికి వెళ్ళకపోతే చచ్చిపోము మనం, ఏమి ఇళ్ళల్లో ఉన్న బతుకుంటున్నాము, అది పెట్టుకోండి. నేనేమంటానంటే దేవుడు గొప్పోడు, దేవుడు నువ్వు ఇక్కడ నుంచుని మనసులో తలుచుకున్నా కూడా నీకు హెల్ప్ చేస్తాడు దేవుడు. నువ్వు వెళ్తేనే ఏం హెల్ప్ చెయ్యడు. దయచేసి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు, ఆరోగ్యం బాగోని వాళ్ళు, ముసలోళ్ళు, ముతకోళ్ళు వెళ్ళమాకండి ఇలాంటి ప్లేసులకి. చేసుకోపోయినా ఏం కాదు, దేవుడు నువ్వు మంచి చేస్తే నీ జీవితంలో నువ్వు మంచిగా ఉంటే ఎప్పటికైనా నువ్వు బాగుపడతావు. నువ్వు పాపాలు చేసేసి గుళ్ళకి వెళ్ళినంత మాత్రం పుణ్యం వచ్చేది, ఇప్పుడు దర్శనం చేసుకున్నంత మాత్రం నువ్వేం వైకుంఠానికి వెళ్ళిపోవు. నువ్వు పాపాత్ముడు అయితే పాపాల్లోనే ఉంటావు, పుణ్యాత్ముడు అయితే నువ్వు ఏ గుడికి వెళ్ళకపోయినా పుణ్యం చేసుకునే ఉంటావు. దయచేసి ప్రజలందరికీ నేను చెప్పేది ఒకటే, ఇలాంటి రోజుల్లో గుళ్ళకి వెళ్ళొద్దు. దేవుడు గొప్పోడు, దేవుడిని ఏం అనట్లేదు, వెంకటేశ్వర స్వామి అందరినీ చల్లగానే చూస్తాడు. సో నిన్న ఒక కామెంట్ కూడా పెడుతున్నారు ఎవరో వీడియోస్ ఎవరో ఇలాంటివి పెడుతుంటే ఒక ఆయన ఏం పెడుతున్నాడు, మొన్న అల్లు అర్జున్ ఇన్సిడెంట్, ఇప్పుడు ఏదో నిన్న ఏదో గేమ్ చేంజర్ దగ్గర ఏదో యాక్సిడెంట్లో పోయారు, సో ఏదైనా అతివృష్టి అయితే దేవుడు కూడా అది ఏం చేయలేడు ఇంకా అన్నట్లు ఏదో పెట్టారు. అది నిజమే అనిపించింది నాకు. ఇప్పుడు మరి దేవుడిని పనిష్ చేస్తారు మీరు? వాళ్ళందరూ దేవుడి కోసం వస్తే దేవుడు ఏం చేశాడు? నిర్వహించే వాళ్ళు ఉండాలి. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు సరిగ్గా పెట్టుకోవడం తప్పకుండా అక్కడున్న పోలీసులు 100కి 100% తప్పే, అక్కడ అడ్మినిస్ట్రేషన్ చేసే వాళ్ళు 1000% తప్పే, 1,00,000% ప్రజలది కూడా తప్పే. దోసేసుకుని ఒక్కొక్కరు పాపం ఏమని పడిపోతే తొక్కేశారట. అసలు ఆ సిచ్యువేషన్ తలుచుకుంటేనే భగవంతుడా వణుకొస్తుంది, ఏడుపు వస్తుంది నాకు. మనము ఏదో రోజు వెళ్ళాము, గుళ్ళకి వెళ్తాము, ఆ రష్ ఉంటుంది, చూస్తాము, టోకెన్లు దొరుకుతుంది, ఏదో ప్రసాదం. నిజమే, దేవుడి కోసం దొరికితే ఆనందంగానే ఉంటుంది. ఇక్కడ మా తెలిసిన మేడం వాళ్ళు కూడా నైట్ 11 ఆ టైంకి వెళ్ళి తీసుకున్నారంట టోకెన్స్, చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళు వెళ్ళేసరికి ఇన్సిడెంట్స్ జరిగిపోయి ఉన్నాయంట. వామ్మో, ఇంకెంత భయం వేస్తుంది చెప్పండి ఇలాంటివి జరుగుతూ ఉంటే. గుళ్ళు ఒక ప్రాపర్ ఇది ఫాలో అవ్వాలి. ఎంతమంది వచ్చినా మెయింటైన్, మేబీ వాళ్ళ తరం కూడా అవ్వకపోవచ్చు ఇంతమందిని ఆపడం, కానీ మినిమం కూడా ఇప్పుడు చెప్పిన ప్రతి ఒక్కరూ ఏడుస్తూ పట్టించుకోలేదు. మైకులో అనౌన్స్ చేయమంటే మైకులు పని చేయట్లేదు అని చెప్పారు, ఏం పెట్టలేదు, ఒక్కరు నోరు తెరవలేదు, ఎవరికాడు మొహం చిట్లిచ్చుకుంటున్నాడు, డబ్బులు తీసుకుంటారుగా నోరు తెరిస్తే చెప్తే చచ్చిపోతారా, నాకు అర్థం కాదు అసలు. ఇంత నిర్లక్ష్యం ఏంటి? ప్రజల ప్రాణాలంటే ఎవరికి లెక్క లేకుండా పోయింది. ప్రజలు మనం మారాలి. ఇప్పుడు ఈ రోజు వెళ్ళి దర్శనం చేసుకుంటే వైకుంఠానికి వెళ్తాము, రేపు దర్శనం చేసుకుంటే ఎక్కడికి వెళ్ళము, అవేం వద్దు. Well and good. అలాంటి రోజులు ఉన్నాయంటే ముందుగానే టికెట్లు బుక్ చేసుకుని ఫ్రీగా వెళ్ళగలిగితే వెళ్ళండి, లేకపోతే వెళ్ళొద్దు. లేదా ట్రై చేయండి, అక్కడ రష్ని చూసన్నా పారిపోండి, దొరుకుతాయి దొరుకుతాయి అని చెప్పి వెళ్ళి ప్రాణాలు దయచేసి తీసుకోవద్దు. ఆ పోయిన ప్రాణాలు మనం తీసుకురాము. నేనేమైనా తప్పుగా మాట్లాడితే దయచేసి క్షమించండి, నాకున్న ఉక్రోషం అట్లాగా అనిపిస్తుంది. నేను చెప్పాలనుకున్నదల్లా ఒకటే, దర్శనానికి వెళ్ళకపోయినంత మాత్రాన ఏం కాదు, దర్శనానికి వెళ్ళొద్దు అన్నట్లు ఇట్లాంటి రోజుల్లో వద్దు. ఆడవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ ముసలోళ్ళు ఎవరు ఇలాంటి రోజుల్లో వెళ్ళొద్దు. వెళ్ళిన వాళ్ళు దేవుడు ఆ రోజు పిలిచాడు అనుకుంటే వెళ్ళండి అంతే. ఇలాంటి రోజుల్లో ప్లాన్ చేసుకోవద్దు. చూస్తున్నారు కదా ఈ ఇన్సిడెంట్స్ అన్నీ ఎట్లా జరుగుతున్నాయి. సో నేను అందరినీ కోరుకునేది ఒక్కటే ఒక్క విషయం, దయచేసి ఇలాంటి రోజులు వెళ్ళొద్దు. నేను ఎందుకు రియాక్ట్ అసలు నేను చేయకూడదు అనుకుని ఎందుకు చేస్తున్నాను తెలుసా? వీడియో చూస్తున్నప్పుడు ఆవిడ ఏడుస్తుంటే ఎవరో పట్టించుకోలేదు నన్ను, ఎవరు వినలేదు, ఏం చెప్పలేదు, ఎంతమందిని అడిగాను, మైక్లో మా అమ్మాయి గురించి అడగమంటే అడగలేదు, మా వస్తువులు పోయినాయి, ఫోన్లు పోయినాయి అని ఆవిడంత బాధపడుతుంటారు. ఎంత మదన పడిపోయి ఉంటారు, ఎంత నరకం అనిపించుంటారంటే తలుచుకుంటుంటేనే నాకు గుండెలు రగిలిపోతుంది అనమాట. అందుకోసమే నేను వీడియో చేస్తున్నాను. ఎవరినో తిట్టాలనో ఎవరినో కించపరచాలనో అసలు అట్లా ఏం కాదు. మరి అలా కోపం వస్తుంది. ఆవిడ అలా అందరినీ అనౌన్స్ చేయమని అడుగుతూ ఉంటే ఆమె పట్టించుకోకుండా ఉండడము, పొద్దున్న నుంచి రాత్రి దాకా వాళ్ళకి ఫుడ్ పెట్టకపోవడము, సరిగ్గా అడ్మినిస్ట్రేషన్ చేయకుండా వాళ్ళందరినీ ఒకటేసారి పొలవమని వదిలేయడము, అది రాసి అట్లా ఉంది అయిపోయింది. కానీ ఎవరి నిర్లక్ష్యం ఇది? కాబట్టి వాళ్ళని వీళ్ళని బ్లేమ్ చేయడం కాకుండా వెళ్ళకండి, మీరు ఎట్లాంటి రోజుల్లో వెళ్ళొద్దు. వెళ్ళకపోయినా ఏం కాదు, ఇంట్లో ఉండండి హాయిగా. గుళ్ళో పక్క దేవుని దండం పెట్టుకున్నా పుణ్యమే, మన మనసులో దేవుని కోరుకున్నా పుణ్యమే. ఏదో ఒక రోజు కుటుంబంతో వెళ్ళాలనుకుంటే హాయిగా వెళ్ళండి. ఇట్లా గుద్దుకుని మీద పడి కింద పడి ఊపిరిపోయేంత వరకు వెళ్ళిపోయి మాత్రం చేయొద్దని మాత్రమే ఈ వీడియో అయితే చేస్తున్నాను. తప్పుగా ఏమన్నా మాట్లాడుంటే నన్ను క్షమించండి. సో అంతే, దయచేసి ఇట్లా ఎవరు వెళ్ళొద్దని చెప్పడానికి మాత్రమే ఈ వీడియో నేను చేస్తున్నాను. Thank you for watching.